నమస్కారం, మీరు చూస్తున్నారు HN19. 30 ఏళ్ల రాజకీయ జీవితంలో తెలుగుదేశం పార్టీ కోసం మా నాన్న పనిచేసినా తమను కాదని వేరే వారికి టికెట్ కేటాయించడం సరికాదని మాజీ మంత్రి పరస వెంకటరత్నం కుమార్తె శాలిని రత్నం ఆవేదన వ్యక్తం చేశారు. నాయుడుపేటలోని తన నివాసంలో విలేకరుల సమావేశం నేడు నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ పార్టీ కార్యక్రమాల్లో ఎన్నడూ పాల్గొనని మహిళకు సూళ్లూరుపేట నియోజకవర్గం అభ్యర్థిగా ప్రకటించడం దారుణమన్నారు. లోకేష్ చేపట్టిన యువగళం విజయవంతం చేసేందుకు తన తండ్రితో పాటు తాను, తన భర్త సతీష్ చంద్ర ఎంతో కృషి చేసి లోకేష్ పాదయాత్రను జయప్రదం చేశామని అన్నారు. లోకేష్ బాబుని పార్టీ కార్యాలయంలో కలిసినప్పుడు మాకు న్యాయం చేస్తామని మాట ఇచ్చి మాట తప్పారన్నారు. మరోమారు ఐవీఆర్ఎస్ ను ఏర్పాటు చేసి సర్వేను నిర్వహించి సముచిత స్థానం కల్పించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో సతీష్ చంద్ర, కమలాకర్, ఈశ్వరయ్య మరియు పరస రత్నం అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
లోకేష్ గారు వచ్చినప్పటి నుంచి ఆయన చివరి ఇక్కడి నుంచి వెళ్ళేదాకా ప్రతి క్షణం ఆయన పక్కనే నిలబడి ఆయనతో పాటు నడిచి ఉన్నాం మేము. ఎందుకు మమ్మల్ని గుర్తించలేదు? న్యాయంగా పార్టీ కోసం పనిచేసే వాళ్ళకి పార్టీ నిలబడదా? పార్టీలు మారే వాళ్ళకైతే టికెట్లు ఇచ్చేస్తారా? లోకేష్ అన్న, మేము ఎందులో తక్కువ అన్నా? మిమ్మల్ని అయితే నేను నేరుగా అడుగుతున్నా మీడియా ద్వారా, ఎందులో మేము తక్కువ? ఐవీఆర్ఎస్ లేదు, సర్వే లేదు, అసలు ఒక ఇంటిమేషన్ కూడా లేకుండా మీరు ఎలా ఇచ్చేస్తారు వాళ్ళకి? ఎట్టిస్తారన్నా? మేము అవసరం లేదా చెప్పండి. మేము దైవంతో మేము పార్టీని చూస్తాం, ఇప్పటికీ కూడా మేము అదే చేస్తున్నాం. కానీ చూసాం 2 రోజులు కనీసం ఇప్పుడైనా మాకు ఏదైనా పిలిచి నాయన మేము వాళ్ళకి అది ఇచ్చాం, సరే మేము మిమ్మల్ని పిలుస్తున్నాము. ఎంతో మందిని పిలిచారు కదన్నా, ఏం మమ్మల్ని ఎందుకు పిలవలేదు? మమ్మల్ని పిలవలేదు, కనీసం ఒక ఫోన్ లేదు. అంటే నేను 9వ తరగతి నుంచి 2009 అప్పటి నుంచి నేను ప్రతి ఎలక్షన్కి నేను తిరిగా. ఓన్లీ మీతో పాటు యువగళంలో తిరిగామని ఈ మాటలు మాట్లాడట్లేదన్నా, పార్టీలో మాట్లాడే హక్కు కూడా నాకుంది, నేను దాన్ని సంపాదించుకున్నానన్నా. ప్రతి ఎలక్షన్కి నేను తిరిగాను, అంత కష్టపడి అంత చిన్న వయసు నుంచి నేను తిరిగానన్నా. అంత చిన్న వయసు నుంచి నేను తిరిగితే మీరు కనీసం సరే సీనియర్ వద్దనుకున్నారు, యూత్ అంటే పర్సా ఫ్యామిలీలో యూత్ లేరా? ఆయన పిల్లకాయలు లేరా? ఆయన కూతురుగా నేనున్నాను, నా భర్తగా మా చింతల సతీష్ చంద్ర గారు ఉన్నారు, వాళ్ళు ఎవరు గుర్తు రాలేదా?
చింతల సతీష్ చంద్ర గారు education IIT Kharagpur, BTech, MBA finance marketing. ఇంత చదువులు చదువుకున్నాం కదన్నా, ఈ చదువులు కాదా? పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మా అభిమానులు కానీ ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు, ఎంతో అసంతృప్తితో ఉన్నారు. ఇది తెలుసుకొని మీరు ఇకనైనా మాకు చూసుకోండి, ఐవీఆర్ఎస్ పెట్టియండి, మళ్ళీ పెట్టండి, ఐవీఆర్ఎస్ పెట్టండి, చూడండి, ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళకి వేయండి. మేము దేనికైనా సిద్ధం. ఏమీ తెలియని వాళ్ళని తీసుకొని వచ్చి ఈరోజు మీరు పెట్టేశారు అంటే ఒక ముఖపరిచయం అవసరం లేదు, ఏం అవసరం లేదు అంటే వాళ్ళ ఆయన ఉన్నారు చేసేస్తారు ఏముంది అని అనుకుంటున్నారు కదన్నా. కిందది మీ కింద నుంచి రావాలి కదన్నా, ప్రజల్లో రావాలి కదన్నా. ఊరికే మాకు వేసేయండి ఓటు అంటే వేసేస్తారా? ప్రజల్లో ఏ రోజు తిరిగింది ఆ అమ్మాయి, ఏ రోజు కనిపించింది, ఏ రోజు తిరిగింది, ఏ రోజు ఎవరితోనైనా మాట్లాడింది? మేము కష్టపడి తిరిగాం, పార్టీకి పనిచేసాం. మీరు ఇంకనైనా గుర్తిస్తే బాగుంటుందన్న. మేము కోరుకునేదైతే అదే. మళ్ళీ ఒకసారి ఐవీఆర్ఎస్ పెట్టండి, చూడండి, దాని తర్వాత ఏదైతే అదన్నా. మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నామన్నా, మాకేం ఇబ్బంది లేదు, మేము అన్నిటికీ రెడీ.
నేనైతే బల్లగుద్ది చెప్తున్నా, సూళ్ళూరుపేట వదలము. ఎట్టి పరిస్థితి. టికెట్ ఒకసారి ఇచ్చేసినారు, ఏం మారుస్తారో ఏమో అని అనుకుంటున్నారేమో. పరస రత్నం గారు ఆయన కుటుంబము కాదని ఎవ్వరూ ఇక్కడ గెలవరు, గెలవలేరు కూడా. హ్యాపీ సంజయ్ గారు నిలుచుకున్నారు ఆ పక్క, ఈసారి హ్యాపీ గెలుచుకొని వెళ్ళిపోతారు అంతే. మాకు కాదని ఎవరున్నా వాళ్ళు ఇబ్బంది పడతారు. మాకు ఐవీఆర్ఎస్ పెట్టండి అన్న, చూడండి, ఇదొకటే నేను కోరుకునేది. Thanks అన్న.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.